వీళ్ళ బాధ అంటే ఏం తెలుసా? యోసేపు చంపడం పాయింట్ కదా వాళ్ళకి, వాని కలలు చంపాలి. ప్రపంచానికి నీతో భయం లేదు. World is not scared of you, world is scared of your promises. World is not scared of us, world is scared of our vision. దర్శనం లేకపోతే నిన్ను ఎవడు కేర్ చేయడు. దర్శనం వచ్చిన తర్వాత స్టోరీ స్టార్ట్ అవుతుంది. వాగ్దానం వస్తే స్టోరీ స్టార్ట్ అవుతుంది. పిలుపులోకి ఎంటర్ అయితే దేవుడు స్టోరీ స్టార్ట్ చేస్తాడు. ఒక్కసారి దేవుని ప్రాఫెసీ మోస్తే ఇంకంతే, ప్రజలందరూ నీకేమవుతారు? శత్రులు అవుతారు. దేవుడు అంట వీడికి ఏమి ఇచ్చాడు? వాగ్దానాలు ఇచ్చాడు. దేవుడు వీడికి ఏమి ఇచ్చాడు? ప్రవచనాలు ఇచ్చాడు. దేవుడు వీడికి ఏమి ఇచ్చాడు? దర్శనాలు ఇచ్చాడు. దేవుడు వీడికి ఏమి ఇచ్చాడు? స్వప్నం ఇచ్చాడు. అబ్బో, వీడికి పెద్ద ప్రామిసులు ఉన్నాయంట, ప్రాఫెసీలు ఉన్నాయంట, దర్శనాలు ఉన్నాయంట, స్వప్నాలు ఉన్నాయంట, ఏమవుతాయి చూద్దామని చెప్పి తెచ్చిన తిండి తింటున్నారు. తీసుకెళ్ళ వ్యక్తిని గుంతలో పారేశారు. బయట ఎగతాళిగా నవ్వుతున్నారు. Probably today world is laughing at your dreams. ప్రభు అన్నాడు, యోసేపు నువ్వు మర్చిపోయిండొచ్చు, కానీ దర్శనం వారు చంపాలని చూసారే, నువ్వు కూడా చివరికి నీ దర్శనాన్ని నువ్వు కూడా సమాధి చేసుకున్నావేమో, కానీ నేను దాన్ని ఇంకా సమాధి చేయలేదు. నువ్వు మర్చిపోయావేమో, కానీ నేను ఈ దర్శనాన్ని నేను మర్చిపోలేదు.